Hi everyone, welcome to Shailu World. ఎలా ఉన్నారండి మీరు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బొరుగులతో మిక్చర్ చేయబోతున్నాను. సూపర్గా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాము. దీనికోసమని ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఇరవై ఇరవై ఐదు దాకా వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల దాకా అయితే ఎండుమిర్చి వేశాను. అంటే ఇదంతా వేస్తామని కాదు, ఈ కారం మన దగ్గర ఉంటే ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చండి. ఇలా వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. ఇలా మిక్సీ పట్టుకొని దీన్ని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది కాగిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా పల్లీలు వేసుకోవాలి. కొన్ని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగానే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి మెత్తబడాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా వెల్లుల్లి కారము, అది వేసుకోవాలంటే మనం ఎన్ని borugulu తీసుకుంటున్నాం అనేది దాన్ని బట్టి మనం కారం అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేస్తే కారం ఉంటే పిల్లలు తినరు కదా, దానికి బొరుగులకి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో borugulu వేసుకొని ఇదంతా బొరుగులకు పట్టేలాగా కలుపుకోవాలి అడుగు భాగం దాకా. స్టవ్ అయితే ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే borugulu మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సిమ్లో పెట్టి ఇదంతా బొరుగులకు పట్టేలాగా పోపు మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటే borugula mixture అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, borugula mixture అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది. వెల్లుల్లి కారం వేసుకొని ఈ విధంగా చేసుకుంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంతో తింటారండి. సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి తినేయండి. అదేవిధంగా మీ పిల్లలు కూడా పెట్టండి. చాలా బాగుంటాయి, నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Bye bye.